ఏ సీను, ఈ గెటప్లన్నీ నాకాడనే నేర్చుకున్నాడు ఈ పోరగాడు. దా, ఎట్లున్నావు సీను?
కింద కింద ఉన్నా మేడం సార్.
ఏ సీను, కుళ్ళు పంచులు ఆపి.
మీ దగ్గర నేర్చుకున్నా.
Thank you.
Thank you.
ఇగో ఒక క్లిప్ వేస్తున్నాం, చిప్పు కరెక్ట్ చేసుకొని చెప్పు.
చిప్పా క్లిప్పా?
Clip.
Okay madam, ready.
Ready, start. అగో
ఇది వేరేదన్నారే.
చూడు, ఇగో ఇది చూడు.
వేణుమాధవ్ గారు
పిట్ట.
ఒక కట్టు ఒక కట్టు ఒక కట్టు ఒక కట్టు. అదే అమ్మా ఆ డైలాగే.
అరే ఒక పిట్ట కింద పడింది, దాని మీద ఆవు పేడేసింది.
పుచ్చుక్కు అని పడిందన్న, వెంటనే బయటకు వచ్చిందన్న, అది అలా చూసిందన్న, మళ్ళీ వచ్చిందన్న, అండ్ ఒకటి తీసి పక్కు మింగిందన్న.
ఆహా.
దీంట్లో నడుచుకుంటే నీతి ఏందన్నా? When we're deep shit, అన్నీ మూసుకొని చల్లగా ఉండాలన్నా, అంతేగాని ఎక్స్ట్రా చేయొద్దన్నా.
అదే కదమ్మా.
ఏ పూరి గారి సినిమాల్లో డైలాగులో మనకి ఎంటర్టైన్మెంట్తో పాటు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు కదా.
చాలా అమ్మా, దీని మీద చాలా మీములు వచ్చాయి తర్వాత.
ఇది అసలు ఎంత ఇన్ఫర్మేషన్ మీమ్లో లైఫ్లో వాడుకున్నాను నేను చాలాసార్లు.
అవును, చాలా కథల్ని
అది ఇంకా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు సినిమాలో క్యారెక్టర్ గురించి?
మాట్లాడదామా?